అసలు వచ్చుడే ఎక్కువ, మళ్ళీ నీ కండిషన్ ఒప్పుకుంటుందని ఎట్లా అనుకుంటున్నావు?
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్ విన్నారు కదా, మీరేమంటారు?
అంటే ఇది one side of the story madam. నిజంగా వాస్తవానికి చెప్తే కనుక 7 or 8 years జరిగింది, 7 years జరిగింది మ్యారేజ్లో. అతను చెప్పేది మనకి ఓకే, భగవద్గీత చదువుతారు, మీ మీద మాకు పూర్తి స్థాయి నమ్మకం ఉన్నా కూడా అసలు టూ మెనీ ఇందాక నేను చెప్పినట్టుగా ఏంటంటే కేవలం వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య జరిగేటటువంటి అంశాలు కాకుండా ఇందులో మీ బ్రదర్ పాత్ర ఏంటి, మీ వదిన పాత్ర ఏంటి, మీ అమ్మగారి పాత్ర ఏంటి, ఇలాగ తెలియనటువంటి వాళ్ళ పాత్రలు ఎవరైతే ఇక్కడ లేనటువంటి వాళ్ళ పాత్రలు ఏంటి అనేటటువంటిది ఇదిగా ఉంది. పోనీ వదినికి బ్రదర్కి పడట్లేదు అంటే కనుక ఎస్, మా వదిన క్యారెక్టర్ కూడా కరెక్ట్ కాదండి, ఆవిడ కూడా వేరే వాళ్ళు ఎవరితో వెళ్ళటంతో నా బ్రదర్తో కూడా గొడవలు అయ్యి ఆవిడని మేము అనుమానం పడ్డాము, అది చేసాం ఇది చేసాం. అయినా కానీ ఇక్కడ ఏమైంది అంటే కనుక ఒక క్యారెక్టర్ మీరు అన్నటువంటి మాటలో క్యారెక్టర్ లేనటువంటి లేడీని మాత్రం ఇంట్లో పెట్టుకున్నారు, ఒక క్యారెక్టర్ ఉన్నటువంటి ఆడామె ఇంట్లోంచి వెళ్ళిపోయింది నీ భార్య. ఇక్కడ ఏమైంది అంటే కనుక ఆవిడకి ఎలా ఉంటుంది, ఆవిడ బాధ ఎలా ఉంటుందంటే నీ భార్యకి అంటే మిగతావన్నీ తీసి పక్కన పెట్టేసేయండి. మీరు కింద నిన్న అమ్మాయితో ఏదైనా లింక్ పెట్టుకున్నారా, పైన నిన్న అమ్మాయితో మాట్లాడారా, అమ్మాయి ఉందా వెళ్ళిపోయిందా, పోలీస్ కంప్లైంట్లు, వదిన ఇంట్లో ఉన్నప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు తలుపు కొట్టాలి, ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. సింపుల్గా ఆ అమ్మాయి యొక్క పరిస్థితి ఏంటంటే 6 నుంచి 7 సంవత్సరాల వరకు మీతో పాటు కాపురం చేసినా కూడా పిల్లలు లేరు, నెంబర్ 1. ఫైనల్గా పిల్లలు కన్నారు. పిల్లలు కన్న తర్వాత పోనీ ఏమైనా సంతోషం సుఖం ఉందా అంటే కనుక 13 నెలలు బిడ్డను ఎత్తుకుని ఆవిడ వెళ్ళిపోయింది. ఇందులో 2 సార్లు 3 సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. ఇక్కడ ఆ అమ్మాయి వదిన యొక్క క్యారెక్టర్ బాలేదు అంటూనే ఆవిడ ఇంట్లో పెట్టుకున్నారు. ఎందుకు ఇంట్లో పెట్టుకున్నారయ్యా అంటే కనుక మా అన్నయ్య మానసిక పరిస్థితి బాగాలేదండి, అతనికి ఆవిడ తప్ప తోడు అంటూ ఎవరు ఉండరు కాబట్టి మా అమ్మమ్మ ఆవిడని భరించడం తప్ప ఇంకో దారి లేదు అని. క్యారెక్టర్ లేనటువంటి భార్య మీ ఇందాక వీడియోలో చూస్తే మీ బ్రదర్ ఏం మంచి అంతేమి అవుడితనంతోనో మానసిక వికలాంగత్వంతోనో ఉన్నట్టు నాకు అనిపించట్లేదు. చేతిలో కర్ర, మంచి గట్టిగా ఉన్నాడు మనిషి. అలా గట్టిగా ఉన్న మనిషి పక్కన ఆవిడైతే ఉంటుంది కానీ మీ భార్యను మాత్రం ఈరోజు ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది మీ భార్య అంటే కనుక నేను పడలేకపోతున్నానండి, నా భర్త యొక్క క్యారెక్టర్ బ్యాడ్ అని అంది. కానీ ఇక్కడ భర్త యొక్క క్యారెక్టర్ బ్యాడు అనేటటువంటి ఆమెని మీరు తిట్టారా కొట్టారా అది మనకు తెలియదు, నెంబర్ 1. మీ అమ్మగారికి ఆవిడకి మధ్యన సంఘర్షణ జరిగిందండి, చాలా సందర్భాల్లో సంఘర్షణ జరిగిందండి. కానీ మా అమ్మ అయితే మాత్రం అంటే మీరు 3 షిఫ్ట్లు చేస్తున్నారు, A shift, B shift, C shift చేస్తున్నారు. మీ అమ్మగారు ఆవిడని ఏమీ ఒక మాట అనలేదు అనటానికి గ్యారంటీ ఏంటి? అదొకటి. ఈ తెలియనటువంటి అంశాల గురించి కూడా మాట్లాడుకుందాం. మీరు అన్ని నిజాలే చెప్తున్నారు, కాదనట్లేదు. కానీ మిగతా వాళ్ళ యొక్క వర్జన్ మనం వినకుండా ఇక్కడ ఒక కంక్లూజన్కి రావటం అనేటటువంటిది కరెక్ట్ కాదు. మీ క్యారెక్టర్ బ్యాడో మీ వైఫ్ బ్యాడో అని నేను అనట్లేదు, కానీ అక్కడ మీ వైఫ్కి ఏదో చాలా బలమైనటువంటి గాయం తగిలి ఉంటుంది అనేది నా అభిప్రాయం.
మీరు చాలా కాన్ఫిడెంట్గా ఏమని చెప్తున్నారంటే మా వదినతో పాటు మాట్లాడి ఎక్కడైనా కూడా ఎలా ఉంటుంది, ఇక్కడ ఈ వేదిక మీద వచ్చేటటువంటి వాళ్ళు సార్ ఎవరితో అన్నా మాట్లాడమనండి కానీ మా అత్తగారితో మా ఆవిడని మాట్లాడనివ్వద్దు అని అంటూ ఉంటారు కండిషన్స్. ఇంకొకరు ఏమంటారు, ఏమండి ఎవరితో అన్నా మాట్లాడనివ్వండి కానీ మా భార్యని వాళ్ళ అన్నయ్యతో కానీ చెల్లితో కానీ మాట్లాడనివ్వద్దు అని అంటారు. కానీ ఇక్కడ మాకు వచ్చే విచిత్ర విడ్డూరమైన పరిస్థితి ఏంటంటే వదినతో మాట్లాడనివ్వద్దు అని అంటున్నారు.
అవును సార్.
మళ్ళీ ఎవరు ఆ వదిన? వదినకి క్యారెక్టర్ లేదు అని చెప్పి మీరే ప్రూవ్ చేసినటువంటి ఆమెతో మీ భార్య పదే పదే మాట్లాడుతుంది అంటే కనుక నీ భార్యకి ఆ ఇంట్లో ఉండేటటువంటి ఏకైక బలము కానీ ఒక సపోర్ట్ కానీ మీ వదిన.
అవును.
అర్థమైందన్న? మీ వదిన ఒక సపోర్ట్. ఆవిడ బ్రెయిన్ వాష్ చేస్తుందా, తప్పుడు ఆలోచనలు బ్రెయిన్లో పెడుతుందా అనేది నాకు తెలియదు, కానీ ఆవిడకు ఒక పెద్ద దిక్కుగా సపోర్ట్గా మీ మదర్ ఏదన్నా ఒక మాట అన్నా, నీకు ఆవిడకి ఏదైనా గొడవైనా ఆవిడ ఒక సపోర్ట్లాగా నిలబడుతుంది. కాబట్టి మీరు వచ్చి ఇక్కడ కూర్చుని ఏమని అంటున్నారంటే కనుక వైఫ్ వస్తే రానివ్వండి కానీ మా వదినతో మాట్లాడటం మాత్రం నాకు ఇష్టం లేదు అని అంటున్నారు.
అవును సార్.
అది ఎంతవరకు నిజం? ఎందుకు మాట్లాడితే ప్రాబ్లం ఏంటి? ఒకటి, నా క్యారెక్టర్ బ్యాడ్ చేస్తుంది, నా క్యారెక్టర్ బ్యాడ్ చేస్తున్నాను. ఏమండి ఇప్పుడు వదిన వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది తలుపు కొడుతున్నాడు అని చెప్పి, మీరేమో వచ్చి ఇంకా ముందు నుంచి నేను తలుపు కొట్టను అని సంతకం పెట్టారు. ఎందుకు పెట్టారు అని అంటే కనుక, ఏమండి నన్ను సంతకం పెట్టించేటటువంటి విధంగా అక్కడ చేశారండి కాంప్రమైజ్ అని చెప్పి. ఏమండి ఆవిడ దగ్గర తలుపు కొట్టారు అనే ఆధారం లేదు, మీరేమో వచ్చి తలుపు కొట్టారో లేదనేది మీ దగ్గర ఏమీ లేదు. అలాంటప్పుడు ఎందుకు అండి, ఎందుకు సంతకం ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు? మీరు ఎప్పుడైతే సంతకం పెట్టారో మీ వైఫ్కి ఆల్రెడీ మీ మీద ఉన్నటువంటి అనుమానం అనేది 2 రెట్లు ఎక్కువైంది, అంతే కదా. ఇప్పుడు ఇద్దరు శత్రువులు అయ్యారు. మీ వదిన ఏమో వచ్చి నా తలుపు కొట్టాడని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది. మీ భార్య ఏమొచ్చి ఇలాంటి క్యారెక్టర్ లేనటువంటి వాటి దగ్గరికి నేను ససేమిరా రాను అని చెప్పి వీడిని కూడా జైల్లో వేయండి అని చెప్పి అనే విధంగా వెళ్ళిపోయింది.
అవును సార్.
ఏం చూసుకుని ఇప్పుడు మీ భార్య వెనక్కి వస్తుంది? మీరు అక్కడ సంతకం పెడుతున్నప్పుడు మీకు అనిపించలేదా, అమ్మో నేను ఇక్కడ సంతకం పెడితే నా తప్పు నేను ఒప్పుకున్నట్టే, ఇంకా పోలీస్ స్టేషన్ నుంచి కూడా నేను తప్పు చేశానన్న ముద్ర జీవితాంతం పడిపోయినట్టే, నేను ఎలా అయితే లెటర్కి ఫోటోలు తీసుకున్నానో అందరూ ఫోటోలు తీసుకుని నా క్యారెక్టర్ బ్యాడ్ అన్నట్టు ప్రూవ్ చేసుకుంటారో అనేది ఒక ఆలోచన మీకు ఉండాలి. రెండోది ఏమైంది, 4 నెలల క్రితం ఎవరైతే మీ కిందనున్నటువంటి టెనెంట్ అమ్మాయి ఏదైతే కొట్లాట్లు గొడవలు వచ్చి మీ వైఫ్ సైడ్ వాళ్ళు వచ్చి ఆ అమ్మాయి ఇంటి మీద దాడి చేశారో, వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారో, ఇప్పుడు ఆ సంఘటన కూడా ఇప్పుడు ప్రూవ్ అయిపోతుంది, అది కూడా ప్రూవ్ అయిపోద్ది. వదిన తలుపే కొట్టినోడు కిందింటి అమ్మాయి తలుపు కొట్టలేదు అనేటువంటిది. అంటే మీరు తప్పు చేయకుండా ఒక తప్పు చేసినటువంటి వ్యక్తి యొక్క వాతావరణాన్ని అక్కడ క్రియేట్ చేయటం వల్ల ఈరోజు మీ వదినే శత్రువు అవ్వలేదు, ఆ అనుమానం క్రియేట్ చేయడానికి మీరు కూడా ఒక కారకులు అయిపోయారు. ఇలాంటి 2 అనుమానాలు క్రియేట్ అయినాయి. ఒక తల్లిగా పెద్ద దిక్కుగా మీ వదిన్ని నమ్ముతుంది, ఆవిడతో నువ్వు అన్ని కటిఫులు చేసుకో, దూరం పెట్టుకో, ఆవిడ దగ్గర రావడానికి వీలు లేదంటే. ఎందుకు మా వదిన్ని ఎందుకు దూరం పెట్టమంటున్నాడు? తన సొంత వదిన ఇంట్లో ఉండాలని అనుకుంటాడు కానీ ఎవరైనా కూడా వదినతో నువ్వు మాట్లాడకూడదని భార్యని ఎందుకంటారు? అది ఒక అనుమానం క్రియేట్ అయింది. రెండోది పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టారు, అది ఇంకో అనుమానం క్రియేట్ అయింది. మూడోది ఏమంటున్నారు, ఇప్పుడు మన ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోదాం కానీ ఇంటి వైపు మాత్రం నువ్వు చూడొద్దు అని అంటున్నారు.
మీకు ఎందుకంత భయం? మీరు తప్పు చేయనప్పుడు మీ వదిన మీ మీద బురద జల్లినా ఏం జల్లినా కూడా మీరు భయపడకూడదు, సంతకాలు పెట్టకూడదు, మా వదినతో మాట్లాడొద్దనే మాట మీరు అనకూడదు.
ఇంకోటి సార్, మీరు అన్నదానికి కరెక్టే కదా. పోలీస్ స్టేషన్ వెళ్ళిన తర్వాత పోలీస్ వాళ్ళు ఏం చేస్తారు, కాంప్రమైజ్ లెటర్ రాయాలని చెప్తారు. ఆమెకు రాయడానికి రాదు, చదువుకోలేదు ఆమె. అందులో ఉన్న కానిస్టేబులే రాసిండు ఆ లెటర్. పెట్టండి పెట్టండి, మా చుట్టాలు వచ్చారు వాళ్ళ చుట్టాలు వచ్చారు, కాంప్రమైజ్ లెటర్ పెట్టండి సంతకం ఏం కాదు అన్నందుకు పెట్టినాం అంతేగాని.
ఏమంటే రేపొద్దున ఇక్కడ దొంగతనం చేశాడని అంటదండి, నా బంగారం పట్టుకెళ్ళిపోయాడు అంటాడు, నన్ను బాణభంగం చేశాడని అంటది. అప్పుడు కూడా పెడతారు మీరు సంతకాలు, కాంప్రమైజ్ లెటర్లు. ఆవిడకి చదువు రాదు, కానీ మీరు ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తున్నారు. మీ హ్యాండ్ రైటింగ్ 2-3 పేజీలు నేను చూశాను ఇందాక నేను మీ ఫోన్ తిప్పుతున్నప్పుడు, చాలా నీట్గా రాస్తున్నారు, తెలివైనటువంటి వ్యక్తి, భగవద్గీత పైనుంచి కింద వరకు చదివారు. ఎందుకు సంతకం పెడతారండి మీరు? ఎందుకు పెడతారండి? రేపొద్దున పెడుతుంది మీ వదిన, నన్ను మానభంగం చేశాడు, వీళ్ళ అన్నయ్య లేనప్పుడు లోపల నుంచి గడి పెట్టి రేప్ చేశాడు నన్ను అంటది. అప్పుడు కూడా సారీ, ఇక ముందు నుంచి నేను మానభంగం చేయను అని సంతకం పెడతావా? ఇప్పుడు ఏమొచ్చి ఇక్కడ కూర్చుని ఏమండి ఫోన్ చేయండి అని చెప్పి. అంటే నేను చెప్పేది ఏంటంటే, మీ వైఫ్ నీ దగ్గరికి రావాలంటే చాలా మెట్లు దిగి రావాలి. తన అనుమానాలు చాలా బలపడిపోయినాయి, చాలా పునాది చాలా బలంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆధారాలు క్లియర్ కట్ కనిపిస్తుంది. వదిన కంప్లైంట్ చేస్తుంది, టెనెంట్స్ ఏమొచ్చి గొడవ వేసుకుంటే కనుక వాళ్ళు ఖాళీ చేశారు, వాళ్ళు తిట్లు తిన్నారంట. అది నాకు ఇంకా ఆశ్చర్యంగా ఉంది. ఎవరైనా ఒక 19 సంవత్సరాల ఆడపిల్ల మీద ఒక పెళ్ళైనటువంటి 35 సంవత్సరాల వ్యక్తికి లింక్ కడితే వాళ్ళు వచ్చి తిరిగి వచ్చి దాడి చేస్తారు, ఎరా ఏంటి వేషాలు వేస్తున్నారా మీరు అని చెప్పి వాళ్ళు తోక ముడుచుకుని వాళ్ళు పారిపోయారంటే ఇక్కడ ఏమనుకోవాలి? వాళ్ళు పారిపోయారంటే ఆహా ఓకే అక్కడ ఏదో జరిగింది కాబట్టి వాళ్ళు పారిపోయారని అనుకుంటారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు, వదిన ఇంట్లోంచి వెళ్ళిపో, వదిన కలవద్దని అంటాం. ఇవన్నీ చూస్తుంటే ఎలా ఉన్నాయండి? సో ఆవిడ అన్ని మెట్లు దిగొచ్చి ఈరోజు పిల్లని తెచ్చుకుని మీ భార్య మీ దగ్గరికి వస్తుందా? రాదు అని చెప్పి పిల్లోడు మీకు ఇస్తుందా? 13 నెలల పిల్లోడు మీకు ఇస్తుందా? పెద్ద క్వశ్చన్ మార్క్. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఇంకా వాడి వేడిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు ఇక్కడ కండిషన్స్ పెట్టేటటువంటి పొజిషన్లో లేరు. ఎందుకంటే మీరు ఒకే ఒక కారణంతో ఇక్కడ బలంగా కూర్చున్నారు. అదేంటంటే, నా భార్య వస్తుందో లేదో నాకు డౌట్ అండి, ఆవిడ మాట తీరు, ఆవిడ పద్ధతి, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా విరోచితంగా పోరాడుతున్నారు కాబట్టి ఆ అమ్మాయి వచ్చి నాతో కాపురం చేస్తుంది. ఎందుకంటే సఖ్యంగా 10 రోజులు కూడా మీరు హ్యాపీగా లేరు. ఏది 7 సంవత్సరాల ప్రయాణంలో ఆ బిడ్డ పుట్టడం అనేటటువంటిది ఆ బిడ్డ చేసుకున్న అదృష్టమో దురదృష్టమో నాకు తెలియదు, కానీ ఆ పుట్టినటువంటి 13 నెలలకి తల్లి బిడ్డను ఎత్తుకుని ఒక చోటు పోయింది, మీరు ఒక చోట కూర్చున్నారు. సో ఎప్పుడు కూడా సవ్యంగా సాఫీగా అనేటటువంటిది ఎప్పుడు కూడా నడవలేదు, ఎప్పుడు కూడా అనుమానాలు భారతం అనేది నడిచింది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.